AVM coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షులుగా గునపర్తి అపురూప్ నియమితులయ్యారు. బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ గుమ్మపు చిత్రసేన నియామక పత్రాన్ని అందజేశారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో బహుజన సమాజ్ పార్టీ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర కోఆర్డినేటర్ గుమ్మపు చిత్రసేన, కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి కొండవల్లి లోవరాజు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. సమావేశంలో రాష్ట్ర కోఆర్డినేటర్ గుమ్మపు చిత్రసేన మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గంలో బీఎస్పీ బలోపేతానికి కృషి చేయాలని తెలియజేశారు. నియోజకవర్గంలో గల పలు సమస్యలపై చర్చించారు. అనంతరం కండవల్లి లోవరాజు మాట్లాడుతూ సుదీర్ఘకాలం నుండి బీఎస్పీ సిద్ధాంతాలను ప్రజల్లోకి చేరవేస్తూ బహుజనుల అభివృద్ధికి తోడ్పడుతూ అంబేద్కర్ ఆశయ సాధనకై కృషి చేస్తున్న గునపర్తి అపురూప్ను అభినందించారు. నియోజకవర్గ బీఎస్పీ పార్టీ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా అభినందనలు తెలిపారు. రానున్న రోజుల్లో ప్రత్తిపాడు నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీ అభివృద్ధికి తోడ్పడాలని సూచించారు.
ఇప్పుడు ఒక సొంత పార్టీ మన లోవరాజు గారు చెప్పినట్టు పెద్దోళ్ళు కూడా చిన్న పార్టీలు పెడుతున్నారు. పదవి పెద్దదే, హోదా పెద్దదే, డబ్బులు పెద్దదే, కోటేశ్వర్లే, కానీ చిన్న పార్టీ పెడుతున్నారు. ఏంటి ఉపయోగం? మనం అంత పెద్దోళ్ళు పెద్ద పార్టీ సమావేశానికి, నాతో పాటు సమీక్ష సమావేశానికి అతిథిగా విచ్చేసినటువంటి మన జిల్లా జనరల్ సెక్రటరీ లోవరాజు గారికి, విచ్చేసిన మీ అందరికీ కూడా జై భీమ్. ముందుగా మరి అపురూప్ మాట్లాడుతూ తన యొక్క అనుభవాలు, ఎదుర్కొన్న ఇబ్బందులు, పార్టీ ఎదగాలంటే ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాలు చాలా విషయాలు ఆయన చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన అన్ని విషయాలకి కూడా మన జిల్లా జనరల్ సెక్రటరీ గారు బావరాజు గారు చాలా ఎక్సలెంట్గా పూసగుచ్చినట్టు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అన్నది చాలా ఎక్సలెంట్గా మన బావరాజు గారు చాలా చాలా బాగా మాట్లాడారు. మీకు మంచి స్ఫూర్తివంతమైన ప్రసంగాన్ని ఇచ్చారని నేను భావిస్తున్నాను బావరాజు గారి స్పీచ్ని. అయితే వాస్తవానికి మన లోవరాజు గారు చెప్పినట్టుగా సీన్ బాబుకి టికెట్ ఇవ్వాలనే ఆలోచన అయితే ఇక్కడ ఉన్న జిల్లా కమిటీకి అయితే లేదు. ఎందుకంటే నాకు సీన్ బాబు డైరెక్ట్గా కాంటాక్ట్ చాలా కాలం నుంచి పరిచయం. ఆయన గ్రౌండ్ లెవెల్లో ఏం పని చేశారు, ఎంత పని చేయాలన్నది నాకు తెలియదు. కానీ అప్పుడు
పార్టీ అనుకున్నాను. అంబేద్కర్ ఎంచుకున్న గుర్తు ఏదైనా ఉందంటే ఏనుగని తెలుసుకున్నాను. అంబేద్కర్ నీలి జెండా ఏదైనా ఉంటే నీలి జెండా అని తెలుసుకున్నాం.
మరి ఇవన్నీ తెలుసుకుని మరి పార్టీలోకి వచ్చి సిద్ధాంతాన్ని నడుపుతున్నాను. నా పిఠాపురం నియోజకవర్గంలో నా నియోజకవర్గం అంతా ఎవరు రారు నా కూడా. నా కూడా వచ్చి వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఒక 100 మంది ఉంటారు. ఏంటి నాకు చాలా మంది తెలుసు. మరి పిఠాపురం నియోజకవర్గంలో ఏ మూలకెళ్ళినా లావరాజు అంటాడు. నువ్వు ప్రత్తిపాడు వచ్చానంటే ఏ మూలకి వచ్చినా లావరాజు అంటారు. ఏలేశ్వరం వెళ్ళాలంటే ఏ మూలకెళ్ళినా లావరాజు అంటారు. కానీ సుఖమేముంది? లావరాజు కాదు అక్కడ సిద్ధాంతం, బహుజన సిద్ధాంతం కావాలా. బహుజన సిద్ధాంతం గురించి మనం పనిచేయండి. పని చేసినప్పుడు బహుజన సమాజ్ పార్టీ నీకు ఏ రకంగా ప్రయాణం చేయాలనేది మేము జిల్లా కమిటీలో మేము ఉన్నాం కాబట్టి నువ్వు ఎక్కడ పెట్టు, నీకు అన్యాయం జరిగింది కాక మేము వస్తాం. మేము ఇప్పుడు నుంచి రాలేదు ఉద్యమంలోకి. నాకు 16 సంవత్సరాల వయసు కాడి నుంచి ఉద్యమంలో తిరిగాను. ఎవరెవరు ఏ నాయకుడు ఎవరో, ఏ నాయకుడు ఏటో, ఏ నాయకుడు ఎలాంటోడో నాకు తెలుసు. కానీ ఈ నాయకులందరూ కూడా ఈ సిద్ధాంతాన్ని ఎంచుకోవాలని ఒక ఆలోచన విధానంతోనే మేము ప్రయాణం చేస్తున్నాం.